Hi friends, welcome to my channel. ఈరోజైతే మనం ashokuni ప్రధాన శిలాశాసనాల్లో ఒక శాసనమైన ఎర్రగుడి శిలాశాసనం చూడటానికైతే వచ్చేసామండి. ఈ శిలాశాసనం కర్నూలు జిల్లా జొన్నగిరి నుండి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉందండి. అంటే జొన్నగిరి నుండి గుత్తికి వెళ్ళే దారిలో వస్తుందండి. అసలు శాసనాలు అంటే ఏమి? ఈ ashokuni శిలాశాసనాలు ఏ శతాబ్దంలో వేయించారు? ఇక్కడ ఏ శాసనం ఉంది? శాసనంలో ఏముంది అనే విషయం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, రండి మరి.
ఆ.
చూడండి, ఇక్కడైతే మనకి ఆ శాసనంలో ఏముంది అనే విషయం ఇక్కడ మనకి డీటెయిల్గా రాశారండి.
ఇద్దరు అట్టే ఆంది వేలు.
సో ఇది చూసిన తర్వాత మనం ఇక్కడ నుండి ఇలాగే కొండపైనకైతే వెళ్దామండి. అక్కడ మొత్తం మనకి శాసనాలు భారతదేశంలో ఏమేమి ఉన్నాయి, ఎక్కడున్నాయి అనేది డీటెయిల్గా కొండపైన అయితే మనకి డీటెయిల్గా రాశారండి. ఒకసారి కొండపైనకి వెళ్దాం రండి మరి. ఇక్కడ నుండి పైనకైతే చిన్నదేనండి కొండ అయితే, వాకబుల్ డిస్టెన్సే. క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఎనిమిదవ సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం రెండు వందల ముప్పై రెండవ సంవత్సరం వరకు భారత ఉపఖండంలో ఎక్కువ భాగాన్ని పాలించిన మౌర్య సామ్రాజ్యానికి చెందిన అశోక చక్రవర్తికి ఈ వేయించిన శాసనాలు. అశోకుని శాసనాలు ఎక్కువగా బండరాళ్ళు మరియు గుహ గోడలపై ఉన్నాయండి. సో ఇవి ముప్పైకి పైగా ఉన్నాయి. అయితే అశోకుడు తన సొంత శాసనాలను వివరించడానికి దామాలిపిని అనే వ్యక్తీకరణను ఉపయోగించాడండి. దామాలిపి అంటే బ్రహ్మలిపిలో ప్రాకృత భాష ధర్మశాసనాలు. సో ఈ శాసనాలు ఆధునిక భారతదేశం, బంగ్లాదేశ్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్ మరియు పాకిస్తాన్ ప్రాంతాలలో చెదరగొట్టబడ్డాయండి. మరియు బౌద్ధ మతం యొక్క మొదటి ప్రత్యక్ష సాక్ష్యాన్ని ఈ శాసనాలు అయితే మనకు అందిస్తాయండి. ఒక సంక్లిష్ట సమాజం ఎదుర్కొన్న కొన్ని సమస్యలను పరిష్కరించడానికి ఈ ashokuni ధమ్మ విధానాన్ని వివరంగా శాసనాలైతే వివరిస్తాయి. సో ఆ కాలంలో బౌద్ధమత మార్పిడి విస్తృతి అనేది మధ్యధరా సముద్రం వరకు చేరుకుంది మరియు అనేక బౌద్ధ స్మారక చిహ్నాలైతే సృష్టించబడ్డాయండి. ఇక్కడ మనకి భారతదేశం మొత్తం మీద ashokuni శిలాశాసనాలు అయితే పద్నాలుగు ప్రధాన శిలాశాసనాలు వేయించినారండి. సో ఈ క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అయిన అశోకుడు ప్రాకృత భాషలో వేశాడని చెప్తున్నాం కదా. సో ఇక్కడ బ్రహ్మలిపిలో ధర్మమును గురించి వ్రాయబడిన ఈ శిలాశాసనమే ఈ ఎర్రగుడిలో ఉండే ఒక శాసనం అండి. సో ఇక్కడ భారతదేశంలో మొత్తం ప్రధాన శాసనాలు ఉన్నాయని చెప్తున్నాను కదా, వాటి గురించి ఇక్కడ ఒక్కొక్క శాసనం గురించి డీటెయిల్గా అయితే ఇక్కడ మనకి పిక్చర్తో పాటు కూడా డీటెయిల్గా వివరించడం అయితే జరిగిందండి. సో ఇక్కడ ఉండే ఈ శిలాశాసనంలో ఏముంది అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం.
శాసనం.
సో మనం ఇందాకైతే చూసాం కదండి, భారతదేశంలో మనకి ఎక్కడెక్కడైతే ఉన్నాయి అనేది మనకి పాయింట్అవుట్ చేశారు కదా. సో ఇలాంటి ప్రధాన శిలాశాసనం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ ఎర్రగుడి శిలాశాసనంలో ఉండేది మనం చాలా గర్వించదగ్గ విషయం అండి. సో ఈ శిలాశాసనం అనేది ఇంతకుముందు చెప్తున్నాను కదా, ప్రాకృతిక భాషలో ఉంది అని చెప్పి. సో ఇక్కడ ఒకసారి చూసేయండి మరి. ఇక్కడ కనిపిస్తున్న ఈ భాషనే ప్రాకృత భాష అంటారండి. సో మనం చూస్తే మనకేం అర్థం కాదు కదా. సో ఈ శాసనంలో ఉన్నదానికి అర్థం ఏమిటంటే, ఈ శాసనంలో దేవతలకు ప్రియుడైన అశోకుడు తల్లిదండ్రులను మరియు పెద్దలను ప్రేమించాలని, భూతదయ కలిగి ఉండాలని మరియు సత్యమును మాత్రమే పలుకవలెను అనే తన ధర్మాన్ని అధికారులైన రజ్జులకు సూచిస్తూ మరియు రజ్జకులు రాష్ట్రికులు అనబడే స్థానిక అధికారులకు మరియు దేశ ప్రజలందరికీ సూచించాలని తెలియజేసినాడండి.
ఇద్దరం అట్లే ఆన్ the వేలోనే కదా. ఇద్దరం అట్లే ఆన్ the వేలోనే కదా.
సో ఈ శాసనంలో ఉండేదానికి తెలుగులో అర్థం ఇదేనండి. మొత్తం ప్రధాన శాసనాలు ఉన్నాయని చెప్తున్నాను కదండి. ఇంత ముఖ్యమైన ప్రధాన శాసనాల్లో మన కర్నూలు జిల్లాలోని ఎర్రగుడి, అంటే మన మొత్తం ఆంధ్రప్రదేశ్ పైకి కూడా ఈ ఎర్రగుడి శిలాశాసనం మాత్రమే ఒకటండి.
ఇద్దరం అట్లే ఆన్ the వేలోనే కదా.
so మనం ఇంత ప్రధాన శిలాశాసనాన్ని మన రాష్ట్రంలో మన కర్నూలు జిల్లాలో ఉన్నందుకు చాలా గర్వించదగ్గ విషయం అండి. ఈ శిలాశాసనాన్ని చూడడానికి చాలా దూర ప్రాంతాల నుండి అయితే వస్తుంటారండి. ఇక్కడ అట్మాస్ఫియర్ కావచ్చు, లేదా ఇక్కడంతా కూడా అరేంజ్ చేసిండే చెట్లు అంతా కావచ్చు, చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. సో మీరు కూడా దగ్గరలో ఉంటే తప్పకుండా మనం చూడదగ్గ ప్రదేశం అండి.
ఇద్దరం అట్లే ఆన్ the వేలోనే కదా.
సో కర్నూలు డిస్టిక్లో ఇది one of the historical place అండి. సో మీరు కూడా తప్పకుండా వీలైతే ఈ హిస్టారికల్ ప్లేస్ని సందర్శిస్తారని అనుకుంటున్నాను. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends, thank you for watching. Have a nice day.